రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇంకా వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి, మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలాల్లో మిథున రాశి వారికి అనేక రకాల ఫలితాల్ని అందిస్తుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. కానీ కొన్ని ఆలస్యాలు, నిరాశలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. పనిలో డెడ్ లైన్లు పూర్తి చేయడంలో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఒత్తిడి పెరగవచ్చు. వ్యాపారవేత్తలకి ఆర్థిక లాభాలు కనిపించినా కొన్ని కారణాల వల్ల కలతలు కలుగుతాయి. విద్యార్థుల విషయానికి వస్తే ప్రాథమిక మరియు మాధ్యమిక విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్యార్థులు కొంత శ్రమ పెట్టాల్సి ఉంటుంది. కుటుంబ జీవితంలో సంతోషం నెలకొంటుంది. బంధువులతో అనుబంధం బలపడుతుంది. పిల్లలకి సంబంధించిన విషయాల్లో కొంత ఆందోళన కలిగినా పెద్ద సమస్య ఉండదు. ఆర్థిక పరంగా ఈ నెల సంతృప్తికరంగానే గడుస్తుంది. అయితే ఖర్చుల్ని నియంత్రించడం అవసరం. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు కలిగినా పెద్దగా ఇబ్బందులు ఉండవు. కానీ ఆహార అలవాట్లలో జాగ్రత్త వహించడం ముఖ్యం. వృత్తిపరంగా శ్రద్ధతో వ్యవహరించినట్లయితే మంచి పురోగతి సాధ్యమే. మొత్తం మీద ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలను తెస్తుంది. కృషి, సహనం మీ విజయానికి దోహదపడతాయి. ఇక ఈ అక్టోబర్ మాసంలో మిథున రాశి వారు చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే వీరు వేమ చెట్టు వేర్ల దగ్గర క్రమం తప్పకుండా నీటిని అందించడం వల్ల శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.